నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Center. Please do subscribe my channel for more videos. కొంతమందికి ఆరోగ్యం అప్పుడప్పుడు ఇబ్బంది పెడుతుంది, ఇంకా మన పని అయిపోయిందా అని అనిపిస్తుంది. కొంతగా మనకి ఎప్పుడు కూడా మరణ భీతి అనేది ఒకసారి మనకి వస్తూ ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకి కూడా. అలా మనకి ఆ సమయం కాకపోయినప్పటికీ అలా వస్తున్నప్పుడు కాస్త మనం దాని నుంచి అది తప్పించుకోవడానికి, ఆ భీతి తొలగటానికి మనకి 44వ శ్లోకాన్ని మనం చదువుకున్నట్టయితే అత్యంత మనకి పరిహారంగా చెప్పవచ్చు. దాని నుంచి మనం బయటపడతాము. ఆ ఆలోచనలు, ఆ ఏవైతే మనకి భీతి ఉందో దాని నుంచి మనం బయటపడతాము అని చెప్పవచ్చు. వైకుంఠ పురుష ప్రాణద ప్రాణద ప్రణవ ప్రదుం హిరణ్యగర్భో శత్రుఘ్నో వ్యాప్తో వాయు హృదోక్షజ. ఇది మనకి 44వ శ్లోకము. కాబట్టి దీన్ని మనం పారాయణం చేసుకున్నట్టయితే ఒక నియమంగా పెట్టుకుని కొన్ని రోజులు 108 సార్లు కాస్త ఓపిక చేసుకున్నట్టయితే ఈ మరణ భీతి అనేది మనకి తొలుగుతుంది అని మనం చెప్పవచ్చు.